మనం ఇప్పుడు ఒక చిన్న కథ విందాం. ఆడంబరం అనేది అప్పుల ఊబి, గౌరవం అనేది వెలుగు. విజయవాడలో ఒక మధ్యతరగతి కాలనీలో లలిత, సరిత అనే ఇద్దరు స్నేహితులు పక్కపక్క ఇళ్లలోనే ఉండేవారు. ఇద్దరి భర్తలు చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ కుటుంబాలను పోషించేవారు. కానీ ఇద్దరి ఆలోచన విధానంలో ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉంది. లలిత ఆడంబరాలు ఎక్కువ. లలితకు పక్క వాళ్ళతో తను తాను పోల్చుకోవడం అలవాటు. ఎదురింటి వాళ్ళు కారు కొంటే తన భర్తను లోన్ తీసుకుని మరీ కారు కొనమని పోరు పెట్టేది. పక్కింటి ఆవిడ పట్టు చీర కడితే తను అంతకంటే ఖరీదైన చీర కొనాల్సిందేనని మంకుపట్టు పట్టేది. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో స్నేహితులు పెట్టే ఫోటోలు చూసి వారికంటే గొప్పగా కనపడాలని తాపత్రయపడేది. ఏమండి, సుజాత గారు వాళ్ళ పాప పుట్టినరోజుకి ఎంత పెద్ద ఫంక్షన్ హాల్ బుక్ చేశారో చూసారా? మనం మన బాబు పుట్టినరోజు అంతకంటే గొప్పగా చేయాలి అని భర్త రమేష్తో అనేది. లలిత, మన ఆదాయం మనకు తెలుసు కదా, మనం ఖర్చు ఇప్పుడు అవసరమా అని రమేష్ నచ్చ చెప్పాలని చూసేవాడు. అదేంటండి అలా అంటారు? నలుగురిలో మన పరువు ఏం కావాలి? అవసరమైతే పర్సనల్ లోన్ తీసుకోండి అని అతన్ని ఒప్పించింది. ఇలా ఖరీదైన ఫోన్లు, బట్టలు, ఫంక్షన్లు, గృహోపకరణాలు అన్నీ అప్పులు చేసి క్రెడిట్ కార్డులు వాడి కొన్నారు. పైకి వారిల్లు, వారి జీవనశైలి చాలా గొప్పగా కనిపించేది. కానీ ప్రతీ నెల జీతం రాగానే అప్పుల వాయిదాలకి, ఈఎంఐలకే సరిపోయేది. చేతిలో చిల్లుగవ్వ మిగిలేది కాదు. ఇకపోతే సరిత సరిత ఇందుకు పూర్తి భిన్నం. తన కాళ్ళ మీద తాను నిలబడాలని ఆలోచించేది. భర్త మోహన్ తెచ్చే జీతాన్ని జాగ్రత్తగా ఖర్చు పెట్టేది. అవసరమైన వస్తువులు జోలికి పోయేది కాదు. సరిత, మనం కూడా ఒక స్మార్ట్ టీవీ కొందామా అని మోహన్ ఒకరోజు అడిగాడు. ఇప్పుడున్న టీవీ బాగానే పనిచేస్తుంది కదండి. ఆ డబ్బులతో పిల్లల చదువు కోసం ఫిక్స్డ్ డిపాజిట్ చేద్దాం. మన కాళ్ళ మీద మనం నిలబడ్డాక అన్నీ అవే వస్తాయి అని చెప్పింది. సరిత తనకున్న కుట్టుపని నైపుణ్యంతో ఇంట్లోనే బ్లౌజులు, డ్రెస్సులు కుట్టడం మొదలుపెట్టింది. నెమ్మదిగా ఆ సంపాదనతో ఒక చిన్న చిట్టీ వేసింది. వచ్చిన డబ్బుతో పిల్లల భవిష్యత్తుకు భరోసా కల్పించింది. వారి ఇంట్లో ఆడంబరాలు లేకపోయినా ప్రశాంతత, సంతోషం ఎల్లప్పుడూ ఉండేవి. అప్పుల భయమే వారికి లేదు. ఒకరోజు లలిత కొడుక్కి ఆరోగ్యం పాడైంది. హాస్పిటల్లో చేర్పించడానికి పెద్ద మొత్తంలో డబ్బు అవసరమైంది. వారి దగ్గర పొదుపు చేసిన డబ్బు లేదు. క్రెడిట్ కార్డు లిమిట్ అయిపోయింది. ఎవరు అప్పు ఇచ్చేవారు లేరు. పైగా అప్పులిచ్చిన వారు ఇంటి చుట్టూ తిరగడం మొదలెట్టారు. లలితకు ఏం చేయాలో పాలుపోలేదు. ఏ ఆడంబరం కోసం, ఏ పరువు కోసం అంత అప్పు చేసిందో ఇప్పుడు అదే పరువు బజారున పడింది. అందరి ముందు తల దించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ అవమానం, నిస్సహాయత తట్టుకోలేక జీవితం మీద విరక్తి చెంది ఒక పిచ్చి ఆలోచన చేసింది. సరిగ్గా ఆ సమయానికే సరిత అక్కడికి వచ్చింది. లలిత పరిస్థితిని అర్థం చేసుకుని ఆమెను ఓదార్చింది. లలిత, ధైర్యంగా ఉండు. జీవితం అంటే పట్టుచీరలు, ఖరీదైన వస్తువులు కాదు. కష్టసుఖాల్లో ఒకరికొకరు అండగా ఉండడం. ఆడంబరం మన ఆనందాన్ని కాదు, అప్పుల భారాన్ని మాత్రమే పెంచుతుంది. ఇప్పుడు జరగాల్సింది జరిగిపోయింది. ధైర్యంగా నిలబడు అని చెప్పింది. సరిత తన చీటీ డబ్బులు తీసి లలితకు సహాయం చేసింది. అంతేకాదు, నీకు వంట బాగా వచ్చు కదా లలిత, చిన్నగా ఇంట్లోనే టిఫిన్ సెంటర్ లాంటిది మొదలుపెట్టు, నేను సహాయం చేస్తాను అని ఒక దారి చూపించింది. లలిత కళ్ళు తెరుచుకున్నాయి. తన తప్పు తెలుసుకుంది. సరిత సహాయంతో, భర్త ప్రోత్సాహంతో చిన్నగా టిఫిన్ వ్యాపారం మొదలెట్టింది. కష్టపడి పనిచేసింది. నెమ్మదిగా ఒక్కొక్క అప్పు తీరుస్తూ వచ్చింది. ఇప్పుడు ఆమె ముఖంలో అప్పుల భయం లేదు. కష్టపడి సంపాదిస్తున్న ఆత్మగౌరవం, ధైర్యం ఉంది. నేటి సమాజంలో స్త్రీ ఆడంబరాలకు, అనవసరమైన పోటీకి పోకూడదు. తమ కాళ్ళపై తాను నిలబడే మార్గాన్ని అన్వేషించాలి. ఆత్మవిశ్వాసమే అసలైన ఆభరణం అని గ్రహించాలి. జీవితం అంటే నలుగురిలో మెప్పు కోసం అప్పులు చేయడం కాదు, అప్పులు లేని ప్రశాంతమైన జీవితాన్ని గడపడం. కష్టపడి సంపాదించడంలో ఉన్న గౌరవం అప్పు చేసి కొన్న వస్తువుల్లో ఉండదు.